హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన దగ్గరికి ధర్మవరం పట్టు చీరలు వచ్చినాయండి. పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి మనం లేటెస్ట్గా పట్టు చీరలు తీసుకొచ్చాము. సరికొత్త మోడల్స్ అండి ఇవి. ఈ షోరూంలో ప్రతి చీర ఏడు వేలు ఎనిమిది వేలు అమ్ముతున్నారు. మనం రేటు చాలా రీజనబుల్గా పెట్టాలని ధర్మవరం నుంచి కంచిపట్టు చీరలు తెచ్చామండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. పెళ్ళిళ్ళకి చాలా బాగా సేల్స్ అవుతాయని మనం ప్రత్యేకించి తీసుకొచ్చాం. రేటు చాలా రీజనబుల్గా ఇస్తున్నామండి. ప్రతి చీర హైలైట్గా ఉంటుంది. ఐటమ్ అంతా చాలా బాగుంది. మనం ఇది ప్రత్యేకించి తగ్గించవాలని ఆరు వేల ఎనిమిది వందల రూపాయల చీర రెండు వేల తొమ్మిది వందలకి ఇస్తున్నామండి. మన అన్ని ఫిక్స్డ్ రేట్లు అండి, హోల్సేల్ రేట్లు కేవలం రెండు వేల తొమ్మిది వందలు అండి. జాకెట్ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది ఐటమ్. ప్రతి చీర హైలైట్గా ఉంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా రంగులు వచ్చినాయండి. కలర్స్ ప్రతిదీ హైలైట్ కలర్స్. ఒరిజినల్ ధర్మవరం పట్టు చీరలు అండి ఇవి. చాలా మోడల్స్ వచ్చినాయి. నేను వీడియో పెడతాను, చూసుకోండి ఒకసారి. ఫ్రెండ్స్, ఇది ఒక ఐటమ్ అండి. ఇది ఇది కంచి పట్టు అండి. ఇది మన రేటు చాలా రీజనబుల్గా పెట్టాము. ఇది లైట్ వెయిట్ ఐటమ్ అన్నమాట. కంచి పట్టులో హెవీ వర్క్ ఉండ హెవీ క్వాలిటీ ఉండదండి. ఇది బరువు ఉండదు అన్నమాట. రేటు చాలా వీలు. ఇది మామూలుగా యాక్చువల్గా బయట పదకొండు వేలు చెప్పి ఎనిమిది వేల ఐదు వందలు ఇస్తారు. మన దగ్గర కేవలం నాలుగు వేల ఐదు వందలు అండి. కంచిపట్టు ఒరిజినల్ లైట్ వెయిట్ అన్నమాట. కలర్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. రేటు రీజనబుల్గా ఉంది. కలర్స్ ప్రతిదీ హైలైట్ కలర్స్. మీకు కలర్స్ క్లారిటీ కోసం, క్వాలిటీ కోసం వీడియో పెట్టవలసి వస్తుంది. ప్రతి కలర్ హైలైట్ బాగుంటుంది ఐటమ్. మోడల్స్ మొత్తం చాలా బాగున్నాయి. కలర్స్ సూపర్ ఆనంద కలర్, చిలక పచ్చకి రాణి మ్యాచింగ్, చంద్రకాంత. పట్టు చీరలు మన దగ్గర చాలా రేటు వీలుగా ఉంటాయండి. ఒకసారి చూడండి వచ్చి. ఫ్రెండ్స్, ఇది పట్టు చీరలో జాకెట్ మగ్గం వర్క్ అండి. ఇది మగ్గం వర్క్ చేయించుకోవాలంటే బయట మీకు కనీసం రెండు వేల రూపాయలు అవుతుందండి.
జాకెట్ మగ్గం వర్క్ వస్తుంది ఇది. మన రేటు చాలా రీజనబుల్గా ఉంటుంది ఇది. మీకు పౌటంచి ఎదురు కూడా పైపింగ్ ఇస్తాడండి ఇది. మొత్తం ఫుల్ మగ్గం వర్క్ ఇది. పౌటంచికి చివర మగ్గం వర్క్, శారీ అంతా లైట్ వెయిట్, మంచి ఐటమ్ అండి ఇది. ఇప్పుడు లేటెస్ట్ ఇది. కలర్స్ చూడండి ఒకసారి, ప్రతి వర్క్ హైలైట్గా ఉంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. పట్టు చీరలకి జాకెట్ మగ్గం వర్క్ అండి. పౌటంచు చివర వర్క్, వర్క్ ఫుల్ వర్క్ చాలా బాగుంది ఐటమ్. ఇది పౌటంచు చివర ప్రతి కలర్ హైలైట్గా ఉందండి. మనకు పట్టు చీరలు చాలా మోడల్స్ వచ్చినాయి. ఒకసారి మన షాప్కి విచ్చేయండి, మీకు రేట్లు కూడా చూసుకోండి. కలర్స్ ఏంటి, వర్క్ ఏంటి, డిజైన్ ఏంటి ఒకసారి చూసుకోండి. పట్టు చీరలు లైట్ వెయిట్ మాట. పట్టు చీరల జాకెట్ ఫుల్ మగ్గం వర్క్, అంచు మగ్గం వర్క్, మొత్తం శారీ అంతా మగ్గం వర్క్ వస్తుందండి ఇలాగా. పౌటంచు చివర హ్యాండ్ వర్క్ మాత్రం ఫుల్ మగ్గం వర్క్. రేట్ చాలా చాలా రీజనబుల్గా పెట్టాము. బయట పదమూడు వేలు పద్నాలుగు వేలు అమ్ముతారు. మన దగ్గర కేవలం ఆరు వేల ఐదు వందలు అండి. ఇవన్నీ రేట్లు చూసి చాలా రీజనబుల్గా పెట్టాము. మనకి పెళ్ళిళ్ళకి రేటు వీలుగా ఇవ్వాలని ఐటెం మాత్రం చాలా ఎక్కువగా పెట్టాము. ఇంకా చాలా మోడల్స్ ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి ఒకసారి. ఫ్రెండ్స్, ఇది ఒక ఐటమ్ అండి. ఇది బెనారస్ లైట్ వెయిట్ మట, మష్రూమ్ పట్టులో లేటెస్ట్ బెనారస్ మట, లైట్ వెయిట్లో మంచి ఐటమ్ ఇది. ఫుల్ ఫ్యాన్సీ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. జరీ బోర్డర్ అది కొత్త మోడల్ లేటెస్ట్ ఇవి. చాలా లైట్ వెయిట్ ఐటమ్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ ఫ్యాన్సీగా చాలా బాగుంటాయి ఐటమ్ ఇది. ప్రతి కలర్ హైలైట్. జరీ బోర్డర్ మాత్రం మీనా వర్క్ వచ్చి సూపర్ ఉంటుంది. జరీ అంచు దీన్ని కలర్స్ కూడా డార్క్ కలర్స్. ఇలా ప్రతిదీ వీడియో పెడతాను, ఫోటోలు పెట్టి రేటు దాని మీద మెన్షన్ చేస్తాను, చూసుకోండి. ప్రతిదానికి ఫోటో వస్తుంది, ఫోటో కింద రేటు ఉంటుంది, చూసుకోండి. ఈ ఐటెం లేటెస్ట్ ఫ్రెండ్స్. మష్రూమ్ పట్టులోను లేటెస్ట్ కొత్త కలెక్షన్ వచ్చిందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. Light weight mushroom light weight item చాలా బాగుంది ఇది. కలర్స్ కూడా కొత్త కలర్స్. మష్రూమ్ పట్టుని కొత్త మోడల్ అండి ఇది. బట్ట లైట్ వెయిట్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఫుల్ లైట్ వెయిట్ మష్రూమ్ పట్టు. రేటు ప్రతిదీ ఫోటో పెడతాను, చూసుకోండి.
ఫ్రెండ్స్, ఇది ఒక లేటెస్ట్ మోడల్ అండి. ఇది గ్లీ బిన్నీ బిన్నీలో plain, Binny plain jacket, jacquard jacket, పౌడంచి jacquard పళ్ళు. లేటెస్ట్ అండి ఇది. ఆన్లైన్లో బాగా ట్రెండ్ అవుతుంది ఇది. మోడల్ హెవీ కాస్ట్లీ ఇది. కలర్స్ చాలా బాగున్నాయి. బిన్నీ ప్లెయిన్. ఒకసారి పౌడని చూపిస్తాను చూడండి. ఒకసారి పౌడంచి రిచ్ పళ్ళు వస్తుందండి. ఇది బ్లౌజు పౌటంచు. ఇది బ్లౌజ్ అండి, ఇది పౌటంచు. మొత్తం శారీ అంతా ప్లెయిన్, లేటెస్ట్ ట్రెండ్ అండి ఇది. సూపర్ ఉంది ఐటమ్. బిన్నీ సింపుల్గా ఉన్న కావాలనుకున్న వాళ్ళకి ఐటమ్ మాత్రం చాలా బాగుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.